దావీదంటాడు, నేను పవిత్రుడు నగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము. తన్ను తాను అడుగుతున్నాడు. నీకు నీవుగా ప్రభు సన్నిధిలో అడిగినట్లయితే ఆయన విడిపించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, ఆయన విడుదల చేసే దేవుడు. అడగాలి మనము కూడా, అయ్యా నేను పవిత్రురాలుగా పవిత్రుడుగా నేను ఉండాలి, కాబట్టి హిస్సోపుతో నన్ను కడుగు, ఈ సోపుతో నన్ను కడుగు. ఈ సోపుతో కడిగితేనే ప్రభువా నేను శుద్ధవుతానేమో. ఎందుకంటే అది చాలా కఠినమైన పరిస్థితి. ఈ సోపుతో కడగబడడం అంటే అది చాలా చాలా భయంకరమైన పరిస్థితి. కాబట్టి నీవు నేను కూడా మనమందరము కూడా దేనితో కడిగితే నేను మరి శుద్ధవుతాను అనేది మనం ఆలోచన చేయాలి. ఇక్కడ దావీదు హిస్సోపుతో నన్ను కడుగన్నాడు, కానీ ఈ రోజున హిస్సోపుతో కడిగినా శుద్ధి కాలేని పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. కనుక మనమందరం అడగాల్సింది ఏంటంటే, ప్రభువా నీవు నా కొరకు చిందించిన పరిశుద్ధమైన రక్తముతో నన్ను కడుగయ్యా అని మనం అడగాలి. పరిశుద్ధమైన రక్తముతో నన్ను కడుగయ్యా, అప్పుడే నేను శుద్ధునవుతాను, అప్పుడే నేను పవిత్రునవుతాను, అప్పుడే నేను నీతిమంతురాలును నీతిమంతునవుతాను. నీ దృష్టి ఎదుట ప్రభువా నేను ఖచ్చితంగా యథార్థమైన హృదయముతో నేను ఆరాధన చేయగలుగుతాను అని ప్రతి ఒక్కరము కూడా దేవుని బిడలారా మనసారా అడగండి. అయ్యా అయ్యా నన్ను నీ రక్తముతో కడగండి, నన్ను నీ రక్తముతో శుద్ధి చేయండి ప్రభువా, పవిత్రపరచండి అయ్యా, పరిశుద్ధపరచండి అయ్యా. పరిశుద్ధమైన హృదయముతో నాయన నిన్ను చేరుకోవాలని ఆశ అయ్యా. కాబట్టి నేను కడగబడితే తప్ప నాయన, నేను పరీక్షింపబడితే తప్ప, నన్ను నేను పరీక్షించుకుంటే తప్ప దేవా నేను శుద్ధుడను కాలేను, నాకు నేనుగా శుద్ధురాలును కాలేను. దేవా నీ రక్త ప్రోక్షణ కావాలి, నీ రక్త ప్రోక్షణ కావాలి. నీ రక్తముతో నా హృదయం అంతా కడగబడాలి, నా తలంపులు కడగబడాలి. యేసయ్య మీకు వందనాలు, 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 వందనాలయ్యా. ప్రతి ఒక్కరు కూడా ప్రభుని స్తుతిద్దాం. దేవా హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగు అంటున్నాడు, నీవు నన్ను కడుగు అంటున్నాడు. దేవా మీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు. దేవా మీకు వేలాది వందనాలు. యవనస్తులు ముందుకు వచ్చినట్లయితే ఆరాధనలో ఆరాధనలో కొనసాగుదాం. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి, తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు. పరిశుద్ధుడ మీకు వందనాలు, పరిశుద్ధుడ మీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ రెండు చేతులెత్తి స్వరములెత్తి దేవుని స్తుతించండి. మనసారా దేవుని స్తుతించండి. దేవుడు విడిపిస్తాడమ్మా, దేవుడు స్వస్థపరుస్తాడమ్మా. నీవు ఇప్పుడే అటువంటి ఉద్దేశంతో నువ్వు అడిగితే దేవుని దర్శనం నువ్వు చూస్తావు, దేవుని స్వరాన్ని నువ్వు వింటావు. నీ హృదయములో దేవుడు ఆయన మహిమను స్థాపిస్తాడు, ఆయన నడిపిస్తాడు, ఆయన సన్నిధిని నువ్వు సంపూర్ణంగా అనుభవిస్తావు. కాబట్టి ఆయన సన్నిధిలో నుండి త్రోసివేయబడిన వారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ రోజున? ఆయన పరిశుద్ధతలో నుండి తొలగిపోయిన వారు ఎంతమంది ఉన్నారు? అటువంటి వారందరూ కూడా అడగాలి, అయ్యా నీ రక్షణ ఆనందం నాకు మరలా పుట్టించయ్యా, సమ్మతి గల మనస్సు నాకు కలిగ చేసి నా హృదయమును దృఢపరచయ్యా, బలపరచయ్యా అని ప్రతి ఒక్కరం కూడా ప్రభుని స్తుతించాలి, స్తుతించాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
నేను పాడుచుండగా మీరందరూ కూడా కలిసి పాడండి.
స్తుతి, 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 స్తుతి.
ఆరాధనా ఆరాధనా నీకే ప్రభు తరతరములు. ఆరాధనా ఆరాధనా నీకే ప్రభు తరతరములు. అందరు కలిసి పాడండి. ఆరాధనా ఆరాధనా నీకే ప్రభు తరతరములు.
రెండు చేతులు ఎత్తుదాం, రెండు చేతులు చాపుదాం ప్రభు వైపు.
ఆరాధనా ఆరాధనా నీకే ప్రభు తరతరములు. ఆరాధనా ఆరాధనా నీకే ప్రభు తరతరములు. ఏమి ఉన్న లేకున్నా ఉన్నవన్నీ కోల్పోయినా యోబు వలె నమ్మకముగా నీలోనే నిలిచెదయా. ఏమి ఉన్న లేకున్నా ఉన్నవన్నీ కోల్పోయినా యోబు వలె నమ్మకముగా నీలోనే నిలిచెదయా. నా జీవితమంతా నిన్ను విడువకుండా నా మనసారా నిన్ను పొగడదయ్యా.
ఆరాధన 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 నీకే ప్రభు తరతరములు. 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 ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే.
ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకొని చేతులు పైకెత్తి ఆయన వైపు పాడదాం.
ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే.
అందరం కలిసి పాడదామా? చేతులు పైకెత్తి దేవా ఆరాధన పాడదాం అందరం కలిసి.
నీ చిత్తమునే చేసెదా, నీ బాటలలోనే నడిచెదా, నీ వాక్యములోనే నిలిచెదా, నిన్ను వెంబడించెదా. నీ చిత్తమునే చేసెదా, నీ బాటలలోనే నడిచెదా, నీ వాక్యములోనే నిలిచెదా, నిన్ను వెంబడించెదా. ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసునికే.
ప్రతి ఒక్కరము
గాలి నీరు దేవుని ఆరాధిస్తున్నాయి, దేవునికి లోబడుతున్నాయి. దేవుడు కూడా మన లోబడాలని దేవుడు ఎంచుచున్నాడు. కాబట్టి ఈ సమయంలో దేవుని ఆరాధిద్దాం. గాలి నీరు అంతయు నీ అద్భుత మాటకు లోబడుచున్నవి ఉన్నవి అన్ని వేళలా. గాలి నీరు అంతయు నీ అద్భుత మాటకు లోబడుచూనే ఉన్నవి అన్ని వేళలా. ఆరాధన యేసునికే, ఆరాధన యేసునికే, ఆరాధన యేసునికే, ఆరాధన
అందరం పాడదామా?
యేసునికే, ఆరాధన యేసునికే,
ఆమేన్.
ఆరాధన యేసునికే.
నీటిపైన నడిచిన నీ అద్భుత పాదాలు చూచుచి నేను నడిచేదనయ్యా అన్ని వేళలా. యేసయ్యా మీకు వందన.
నీటి పైన నడిచిన నీ అద్భుత పాదముల్ చూచుచూనే నడిచెదా అన్ని అన్ని వేళలా. నీటి పైన నడిచిన నీ అద్భుత పాదముల్ చూచుచూనే నడిచెదా అన్ని వేళలా. ఆరాధన యేసునికే, ఆరాధన యేసునికే, ఆరాధన యేసునికే, ఆరాధన యేసునికే, ఆరాధన యేసునికే, ఆరాధన యేసునికే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే,
ఆమేన్.
ఆరాధన యేసు నీకే,
అందరూ పాడాలి. యేసయ్యా నీకే,
ఆరాధన యేసు నీకే,
నీకేనయ్యా. ఆమేన్.
ఆరాధన యేసు నీకే, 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 ఆరాధన యేసు నీకే.
నీ చిత్తమునే చేసేదా, నీ బాటలలోనే నడిచేదా, నీ వాక్యములోనే నిలిచేదా, నేను వెంబడించేదా. నీ చిత్తమునే చేసేదా, నీ బాటలలోనే నడిచేదా, నీ వాక్యములోనే నిలిచేదా, నేను వెంబడించేదా.
అవును ప్రభువా, ఆరాధన నీకే. ఎందుకంటే నాకు చెందవలసిన మహిమ నేను దేనికి చెందనివ్వను అని ప్రభు ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి దానిని మనం జ్ఞాపకం పెట్టుకొని నా ఆరాధన నా ప్రభుకే, నేను చేసే స్తుతి నా ప్రభుకే, ఆయన నామానికే మహిమ కలగాలి. హల్లెలూయా. అంత్యకాల దినాలలో మనమున్నాం, అంత్యకాల దినాలలో మనమున్నాం, కోతకాల దినాలలో మనమున్నాం. కాబట్టి మనమందరం కూడా బలమైన ఆత్మతో నింపబడాలి. బలమైన ఆత్మ నింపుదల మనం కలిగి ఉండాలి. ప్రభు ఇచ్చిన ఆత్మను అనుభవించాలి. దేవుని బిడ్డలారా, యేసయ్య నా హృదయములో జీవనది వలె ప్రవహింపచేయండి అయ్యా, ఎగసే గాలల్లే నన్ను తాకయ్యా, అన్య భాషలతో భాషించి అభిషేకము నాకు ఇవ్వయ్యా అని ప్రతి ఒక్కరు కూడా మనము ప్రభుని అడుగుతాం, ప్రభుని స్తుతిద్దాం.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి ప్రభు నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నిరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. చప్పట్లు దేవుని మహింపరచాలి. ఎముకల లోయలో గొప్ప సైన్యము చూచినప్పుడు దేవుని అధికారము ద్వారా జీవమా రమ్ము అనగానే ప్రవచించినప్పుడు జీవముతో లేచాయి. నరాలు కండరాలు అన్నీ కూడా పొదిగింపబడ్డాయి. చచ్చిన స్థితిలో, బలహీనపడుతున్న స్థితిలో, నీవు కూడా ఎండిన స్థితిలో ఉంటే జీవమా నాలోనికి రమ్ము, ఇప్పుడే నన్ను అభిషేకించు. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా
అభిషేకం దయచేయుమా, జీవధారమై ప్రవహించుమా.
ఆమేన్. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా నీ అధికారం దయచేయుమా, జీవరారమ్మన్ ప్రవహించెదా. అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా,
జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా. కర్మేలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. కర్మేలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లెరా దేవా, ఇప్పుడే అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం మార్చు సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా, తండ్రి నీ ఆత్మతో నింపుమా, తండ్రి నీ ఆత్మతో నింపుమా, తండ్రి నీ ఆత్మతో నింపుమా. ఆమేన్. తండ్రి నీ ఆత్మతో నింపుమా. గ్లోరీ. తండ్రి నీ ఆత్మతో నింపుమా. ఇప్పుడే తండ్రి నీ ఆత్మతో నింపుమా, తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా, జీవనది వలనే ప్రవహించుమా, జీవనది వలనే ప్రవహించుమా. ఆమేన్. జీవనది వలనే ప్రవహించు. ప్రతి ఒక్క బిడ్డ హృదయములో ఇప్పుడే నీ ఆత్మశక్తి, అగ్ని అభిషేకం ప్రతి ఒక్క హృదయములో జీవనదిలాగా, జీవనది వలె ప్రతి బిడ్డలో ప్రవహించునుగాక, ప్రవహించునుగాక. ఓ రబ్బబ్బబ్బ,
ప్రవహించుమా, జీవనది వలనే ప్రవహించుమా, జీవనది వలనే ప్రవహించుమా. Hallelujah, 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 hallelujah. Lord Jesus. అవును ప్రభువా, అంత్య దినాలలో నా ఆత్మను సర్వజనుల మీద కుమ్మరిస్తానని, నా ప్రజలందరి పైన కుమ్మరిస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఈ కడపటి దినాలలో, ఈ అంత్య దినాలలో ప్రతి ఒక్కరు కూడా నీ ఆత్మను కలిగిన వారై ఉండాలని ప్రభువా నువ్వు చేసిన వాగ్దానము నెరవేరుస్తున్నందుకు వందనాలు ప్రభువా. ఇంతవరకు నీ సన్నిధిని, నీ ఆత్మ నింపుదలను, నీ అభిషేకాన్ని సమృద్ధిగా మా అందరిపైన బలముగా కుమ్మరించినందుకు నీకు స్తోత్రాలయ్యని చెప్పి దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి కూర్చుందాం.